Hello hi. ఈ వీక్లో 3 ప్రోడక్ట్స్ బుక్ చేశానన్నా కదా, ఈ 3 ప్రోడక్ట్స్ వచ్చేసినాయి అనమాట. ఒక్కొక్క దాని వీడియో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇది తీస్తున్నా. ఇది వచ్చేసి మ్యాట్ అనమాట, గ్రీన్ మ్యాట్. అయితే 2 మ్యాట్స్ కాంబో అనమాట ఇది. చూద్దాం ఎన్ని వచ్చాయో. 2 వచ్చేస్తున్నాయండి ఇవి. అంటే వీడియో తీసుకోవడానికి బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగా కనిపించాలని ఇది తెప్పించాను అనమాట. ఇవి ఒకటి. ఇవి ఎలా ఉన్నాయి అంటే, ఎంత లెంత్లో ఉన్నాయి అంటే మీకు టేప్ పెట్టి కూడా కొలిచి చూపిస్తా చూడండి. వెడల్పు ఏమో 18 ఇంచులు ఉందండి. ఇటు పొడవు వచ్చేసి 12 ఇంచులు ఉందన్నమాట. ఇటు పొడవు వచ్చేసి 12 ఇంచులు ఉంది. ఓకేనా? మ్యాట్ అయితే బాగానే ఉంది. 140కి వచ్చినాయండి ఇవి రెండు కలిపి 140. వెరీ రీజనబుల్లే నాకు తెలిసి. ఇంకోటి చూపిస్తా. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది కదా, ఇందుకోసం తెప్పించాను అనమాట. షాప్లో బ్యాక్గ్రౌండ్ కింద బాగా కనిపించట్లేదు అనే ఉద్దేశంతో ఇది వచ్చేసి బెడ్షీట్. ఇది వచ్చేసి 350 పడింది. లాస్ట్ టైం ఒక బెడ్షీట్ గురించి నేను తీసాను వీడియో, చూడండి ఎవరైనా చూడకపోతే. మన ఛానల్లో meesho చాలా ప్రోడక్ట్స్ అనేది వస్తాయి. ఇది వచ్చేసి మెరూన్, పింక్, 2 కలర్స్. మీరు చూస్తున్న కలర్ కంటే ఇది లైట్ కలర్ అనమాట. దీన్ని పిక్ పక్కన ఇచ్చేస్తాను చూడండి. ఇవి 2 పిల్లోస్ అనమాట. ఇది క్వాలిటీ అయితే ఇది కాటన్ కాదు, కాటన్ సిల్క్ మిక్స్ అనమాట. ఇది వచ్చేసి బెడ్షీట్. బెడ్షీట్ అయితే ఇలా ఉంది కలంకారీ ప్రింట్తో. దీని పక్కన పిక్ ఇస్తాను చూడండి. నాకు వైన్ కలర్ లాగా ఉందన్నమాట ఫోటోలో. ఇవి వచ్చేసి ఇట్లా ఎలాస్టిక్ ఉంది. లాస్ట్ టైం కూడా నేను వీడియో తీసి పెట్టాను. దీంట్లోనే వేరే ఆరెంజ్ కలర్ అనమాట తీసుకున్నాను. మిడిల్లో వచ్చేసి ఇట్లా పెద్ద బంచ్ వస్తుంది అనమాట. ఇది నేను మంచం మీద వేసినప్పుడు కూడా మీకు ఒకటి అంటే 7x7కి సరిపోతుందేమో, అంటే 6x6 మంచం ఉంది ఇంట్లో, దానికి సరిపోతుందేమో చూడాలి. ఇంకా దానికి చాలా పోతే ఇంకో మంచం ఉంది, అది దానికైనా సరిపోతుందేమో చూడాలి. ఇదైతే పెద్ద కింగ్ సైజ్ తెప్పించాను చూడండి. అంటే పెద్ద మంచాలు ఉన్నప్పుడు ఏవైతే సైజ్ ఎలా పెట్టుకోవాలో తెలియదు కదా, నాకు అలాగే తెలియలేదు. చూద్దాం ఇది పెద్దదో కాదో వేసిన తర్వాత చూడాలి. పిల్లోస్ అయితే పెద్దగా చాలా బాగున్నాయి ఇవి.
డబల్ కుట్టేసుకుంటే ఎక్కువ రోజులు ఆగుతాయి. అయితే ఇది కొంచెం నాకు కలర్ పోతుంది అనిపిస్తుంది, మరి చూడాలి వాష్ చేసిన తర్వాత. లాస్ట్ టైం తీసుకున్నది అయితే అసలు కలర్ పోలేదు, చాలా బాగుంది అది. దానికంటే ఇది కొంచెం క్వాలిటీ తక్కువే అని చెప్పొచ్చు. అది ఇంకా చాలా బాగుంది, తక్కువ ప్రైస్లో కూడా వచ్చింది మనకి. ఇంకోటి ఏంటంటే ఇది కుర్తీ అండి. ఈ కుర్తీ గురించి చెప్పాలి అంటే meesho లో ఆన్లైన్లో లైవ్లో ఎప్పుడు నేను బుక్ చేసుకోలేదు, అంటే మ్యాక్సిమం చూడను అనమాట లైవ్ వచ్చినప్పుడు. కానీ లైవ్లో బుక్ చేసుకుంటే మీకు చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. ఇది వచ్చేసి meesho లో మీరు చూడండి, ఇప్పుడు 446 ఎంతో వస్తుంది, 400 చేంజ్కి వస్తుంది, 450 ఎబోనే. అయితే నేను లైవ్ వచ్చినప్పుడు చూసి బుకింగ్ చేశాను, నాకు 350 ఎంతో వచ్చింది, 350 అంతే. చూడాలి క్వాలిటీ అయితే బాగానే ఉందండి, రివ్యూ కూడా బాగుంది దీన్ని. నేనైతే ఎల్లో కలర్ తెప్పించాను, చూద్దాం దీన్ని కూడా. దీని పిక్ పక్కన ఇస్తాను చూడండి, చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు మీరు చూసినా కానీ ఎంత కనిపిస్తుంది అంటే 446, 466 అట్లా కనపడుతుంది. అయితే మీరు ఎప్పుడైనా ఈసారి meesho లో లైవ్ వచ్చినప్పుడు మిస్ చేసుకోకుండా మీరు చూడండి. ఒకవేళ లైవ్లో ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా సెలెక్ట్ చేసుకోవాలని ఒకవేళ డౌట్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి నాకు. నేనైతే ఖచ్చితంగా మీకు వీడియో చేసి పెడతాను, ఎలా చేయాలో అనేది నేను మీకు లైవ్ వీడియో చేసి పెడతాను, మీరు చూసి అలా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఇది తీసి చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గేరా చూడండి, చాలా పెద్దగా ఉందన్నమాట. గేరా అయితే ఇలాగ 3 స్టెప్స్ వచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అని చెప్పొచ్చు. కింద అయితే ఇట్లా గోటాపట్టి లేస్ అనేది వచ్చింది, సైడ్కి వచ్చేసి ఇట్లా లట్కన్స్ ఇచ్చారు, చాలా బాగుందండి ఇది. లట్కన్స్ ఇచ్చారు. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కావాలన్న వాళ్ళు చూడొచ్చు. అయితే మీరు నేను చెప్పేది ఏంటంటే లైవ్లో బుక్ చేసుకోండి. ఏ ప్రోడక్ట్ అయినా లైవ్లో చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది మనకి. ఇది షిబోరి ప్రింట్తో వస్తుంది. మధ్య మధ్యలో ఇట్లా చూడండి జెర్రీ లైన్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి, వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చే ఇలాగా మనకి ఇవి వచ్చిందనమాట. లేస్ కూడా గోటాపట్టి లేస్, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది, వెరీ రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది లైవ్లో అయితే. మీరు కూడా ఈసారి నుంచి లైవ్ బుక్ చేసి లైవ్ మిస్ అవ్వకోకుండా చూడండి. ప్రతిరోజు లైవ్ ఉంటుందండి meesho వాళ్ళది, డీలర్స్ అనమాట వాళ్ళు, కాబట్టి తీసుకోవచ్చు, మంచి ప్రోడక్ట్స్ వస్తాయి. అంటే లైవ్లో వాళ్ళకి ఎక్కువ సేల్ అయిపోతాయి కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్కి అనేది వాళ్ళు పెట్టేస్తారనమాట.
ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే, నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే please like, subscribe in my channel. చాలా చాలా కష్టపడుతున్నా, మీరు నా కష్టాన్ని గుర్తించి ఖచ్చితంగా మీరు లైక్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఎవరికైనా తెలిసిన వాళ్ళకి కూడా. చూడండి, ఓవర్లాక్తో చాలా నీట్ ఫినిషింగ్తో ఉందన్నమాట. మీకు జెరీ లైన్స్ అనేది కనిపిస్తున్నాయి కదా, చాలా బాగుంది ఇదైతే ప్రోడక్ట్, నాకు చాలా నచ్చింది. పక్కన కోడ్ ఇస్తాను, పైన పక్కన వచ్చేసి మీకు ఫోటో కూడా ఇస్తాను చూడండి. మీరు ఇప్పుడు తీసుకోవాలంటే మీకు 400 చేంజ్ ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? ఎవరైనా నచ్చితే తీసేసుకోండి. Okay, bye. మర్చిపోకుండా లైవ్లో ఎలా తీసుకోవాలనేది తెలియకపోతే కామెంట్లో నాకు మెన్షన్ చేయండి, ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఎందుకంటే నేను తీసుకునేటప్పుడు మామూలుగా ఎలా తీసుకోవాలి అని తీసేసుకున్నాను అనమాట. ఈసారి మీరు ఎవరైనా అడిగితే నేను ఖచ్చితంగా లైవ్లో ఎలా బుక్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. Okay, bye.